హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna Tharangalu. So మీలో ఎవరైనా ఫస్ట్గా నా ఛా నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా పాయింట్లోకి వెళ్తే, ఇంకా తో నాలాగే మీకు కూడా subscribers count తగ్గుతుందా అనే డౌట్ అయితే నాకు వచ్చింది. సో దాన్ని మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో చేస్తున్నాను. నాకు కొన్ని డేస్గా కొన్ని డేస్ నుంచి సబ్స్క్రైబర్ కౌంట్ పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. సో అది ఎందుకని నేను సెర్చ్ చేస్తే అందులో తెలిసిన విషయం ఏంటంటే, మనం ఇప్పుడు కొత్త సబ్ మనం అయితే కొత్త యూట్యూబర్స్ కదా. ఇప్పుడైతే మనం ఏం చేస్తాం, ఫస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన ఫ్రెండ్స్కి అయితే మనం ఇలా ఛానల్ పెట్టామని షేర్ చేస్తాం. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తారు, సబ్స్క్రైబర్ కౌంట్ కోసం ఏం చేస్తారు, మనం చెప్పంగానే జస్ట్ మనం ఏం వీడియోలు పెట్టినామా, ఏం చేస్తున్నామా అని చూడకుండా జస్ట్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకుంటారు. తర్వాత ఫ్రెండ్స్ కూడా అంతే, పోనీలే ఇక దీని గోల భరించలేక అని సబ్స్క్రైబ్ అది సబ్స్క్రైబ్ చేసుకుంటే అయిపోతుంది కదా అని సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు. దాని తర్వాత youtube వాళ్ళని ఏ విధంగా ఏ విధంగా పరి పరిగణనలోకి తీసుకుంటుందంటే అది స్పామ్ అంట. అంటే ఇప్పుడు మనం ఏ వీడియోలు చేస్తున్నామో చూడకుండా లైక్ లైక్ కొట్టేయడం కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ చేసినట్టయితే అది మాత్రం సబ్స్క్రైబర్ కౌంట్ కాదు, స్పామ్ కౌంట్. అది స్పామ్లోకి వెళ్ళిపోతుంది, మనకి సబ్స్క్రైబర్ ఉండరిక. అంటే వాళ్ళకు ఉన్నట్టు ఉంటారంట, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు ఉంటారు, కానీ మనకు మాత్రం సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ కౌంట్ మాత్రం తగ్గిపోతుంది. సో ఇట్లాంటి మిస్టేక్స్ ఇంకా ఇప్పటి నుంచి అయితే మనం చేయొద్దు. youtube ఏ విధంగా విధంగా అది చేస్తుందంటే, ఫస్ట్ మనం పెట్టిన వీడియోని వాళ్ళు ఓపెన్ చేసి చూడాలి. ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అన్న ఓపెన్ చేసి చూసి ఒక లైక్ కొట్టేయడం వల్ల, ఆహా ఈ వీడియో వల్ల ఏదైనా ప్రయోజనం ఉందని youtube భావించి దాన్ని రికమెండేషన్లో పంపించేస్తుంది. మీరు షేర్ చేసేటప్పుడు చెప్పండి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, ఏంటంటే మీరు ఛానల్ ఛానల్లోకి వెళ్ళి వీడియో ఓపెన్ చేసి చూసి ఒక టూ సెకండ్స్ అయినా, టూ సెకండ్స్ కాదు టూ మినిట్స్ అయినా త్రీ మినిట్స్ అయినా కొంచెం సేపు వాచ్ చేసి జస్ట్ ఒక లైక్ కొట్టేస్తే చాలు, ఆ సబ్స్క్రైబర్ కౌంట్ అనేది మనకి ఎప్పటికీ ఉంటుంది అని చెప్పండి. అలా చెప్పడం వల్ల మనకి subscribers పోరు, youtube కూడా అట్లా పరిణమించదు. సో ఇదండి నా వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.